One, ready, start. Vande Mataram.
పుల్లకుసుమిత సుమధుర శోభిని సుభాషిణి సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
మా పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. 78వ స్వాతంత్ర దినోత్సవం శ్రీ లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ రంగనాయకులపేటలో మేము నిర్వహించడం జరుగుతున్నది. దీనికి మా పిల్లలు మరియు మా పిల్లల తల్లిదండ్రులు దీనికి విచ్చేసినారు. ఇది చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉన్నది. ఒక భారతీయుడిగా నేను పుట్టినందుకు, మన భారతదేశంలో ఇంత గొప్ప పండుగను ఇంత బాగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలతో పాటు మా పిల్లలు కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఈరోజు మా స్కూల్లో ప్రదర్శించడానికి వాళ్ళు ముందుకొచ్చారు. ఆ పిల్లల్ని ఆ పిల్లల తల్లిదండ్రులు మరియు మా ఉపాధ్యాయులు ఎంతో వాళ్ళకు సహకరించి ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని మేము నిర్ణయించాము. దాన్ని జరుపుకుంటాము. దీనికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
నిమిషాలు.
వల్ల మన భారతదేశ గొప్పతనం చెప్పాలంటే బహుశా సమయం కూడా సరిపోదు. అన్ని గొప్పతనాలు ఉన్నాయి మనకు భారతదేశంలో. మనం స్వతంత్రం తెచ్చుకున్న దగ్గర నుంచి ఎంతోమంది స్వతంత్ర యోధులు, స్వతంత్ర పౌరులు త్యాగం చేసి ఆనాడు మనల్ని పాలిస్తున్నటువంటి బ్రిటిషర్లని మనల్ని ఎంత క్రూరంగా కష్టంగా పాలిస్తున్నారో వాళ్ళని వాళ్ళ దేశానికి పంపించి మన దేశాన్ని మనం దక్కించుకునేదానికి మనం పడ్డటువంటి కష్టం కానీ, ఆ యొక్క శ్రమ కానీ, ఇవన్నీ కూడా ఎన్నో త్యాగాల ఫలితమే ఈరోజు స్వతంత్ర దినోత్సవం అని చెప్పి మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఈ తరం పిల్లలు మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు స్వతంత్ర దినోత్సవం గురించి ఎన్నో ఉన్నాయి. మన భారతదేశం కష్టపడ్డటువంటి, కీర్తిని సంపాదించినటువంటి అంశాలు కూడా ఎన్నో ఉన్నాయి. బహుశా మీ ముందు జనరేషన్, మన పెద్దలు, వారి పెద్దలు అంటే మీ తాతగారు వాళ్ళందరూ కూడా, మీ తాతగారి వయస్కులందరూ కూడా ఈ యొక్క స్వతంత్రం అందరూ అదృష్టవంతులు. ఈ యొక్క స్వతంత్రం మనకు ఎలా వచ్చింది, కొంతమంది అయితే స్వతంత్రం జరిగేటప్పుడు కూడా అవన్నీ కూడా చూసి స్ఫూర్తిని తర్వాత తరం వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. అప్పట్లో గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, వల్లభాయ్ పటేల్ గారు, ఈ విధంగా ఎంతోమంది స్వతంత్ర యోధులు మన భారతదేశం కోసం పోరాడేటువంటి ఆ యొక్క పోరాటం చూసే అదృష్టం మన తరం వాళ్ళు ఎవరికి కూడా దక్కలేదు. మన ముందు తరాలకి ముందు తరం మన తాతగారు వాళ్ళు అయితే అవన్నీ కూడా కొంతమంది తిలకించారు, కొంతమంది పాల్గొన్నారు, కొంతమంది అవన్నీ కూడా దగ్గర నుంచి చూశారు. ఈ విధంగా వాళ్ళందరూ కూడా మన దేశ స్వతంత్రం గురించి, గొప్పతనం గురించి తెలిసిన వాళ్ళు. ఇకపోతే మన తర్వాత తరం వాళ్ళు, మన తండ్రి గారి వయస్కులు వాళ్ళందరూ కూడా మీ మీ వయసులో ఉంటున్నప్పుడు ఆ యొక్క పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత మనకి తెలియదు వాళ్ళ పడ్డటువంటి శ్రమ కానీ కష్టం కానీ అవన్నీ కూడా ఇటువంటి పెద్దలు, ఉపాధ్యాయులు అందరూ కూడా మనకి బోధిస్తున్నప్పుడు మనం తెలుసుకోవటమే, పుస్తకాలలో చదువుకోవటమే. ఇటువంటి వాటి ద్వారా మనం స్వతంత్రం గురించి తెలుసుకున్నామే కానీ మనకి అది చూసేటటువంటి భాగ్యం మనకు కలగలేదు. ఇప్పుడు కనీసం మా టైంలో కొన్ని స్వతంత్రంకి సంబంధించినటువంటి సినిమాలు కూడా వస్తూ ఉన్నాయి. వాటిని చూసి కొంచెం ఇన్స్పైర్ కూడా కావడం జరిగింది. మన వయసు పిల్లలు అందరం కూడా సినిమాలకి, హీరోలకి ఎక్కువ ఆకర్షితులు అవుతాం కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ గొప్పతనం అన్నీ కూడా సినిమా రూపంలో మనందరికీ కూడా చూపించడం కూడా జరిగింది మీ ముందు. కానీ ఇప్పుడు మీ బిడ్డలందరికీ కూడా అటువంటి సినిమాలు రావడం కూడా కరువైపోయినాయి. అన్నీ యాక్షన్ ఫిక్షియస్ సినిమాలు, డ్రామాలు.
Flag salute. Order.
विजयी विश्व तिरंगा।
शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, मातृभूमि का तन मन सारा। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा। स्वतंत्रता के भीषण रण में लग कर बड़े जोश क्षण क्षण में, कावे शत्रु देख कर मन में मिट जावे भय संकट सारा। कावे शत्रु देख कर मन में मिट जावे भय संकट सारा। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा।
Please stand at this position. Now we are going to invite the chief guest.
ఎవరు రావాలి? అంతే. వాళ్ళు ఆర్గనైజింగ్ అంతా ఆయన జిలాని సారు.
సార్, మీరు కూడా రండి.
PET రాజు సారు. తర్వాత ఇంకో సారు. విజయ్ సార్ వాళ్ళు. Sir, sir.